హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీలో రేషన్ కార్డులు ఉన్నవారికి ఈ విషయం తెలుసా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ పంపిణీలో కీలక మార్పులు చేసింది. మొబైల్ పంపిణీ రద్దు చేసి రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేయనుంది. జూన్ ఒకటి నుంచి కొత్త విధానం అమల్లోకి వస్తుంది. డీలర్లు సక్రమంగా పంపిణీ చేయకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అయితే ఈ నిర్ణయంపై కొందరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ మార్పు పేదలకు ఏ మేరకు ఉపయోగపడుతుందో చూడాలి. అయితే ఈ మేరకు పౌర సరఫరాల శాఖ ఎక్స్ అఫీషియో కార్యదర్శి సౌరభ్ గౌర్ ఉత్తర్వులు జారీ చేశారు. జూన్ ఒకటి నుంచి చౌకధరల దుకాణాల్లోనే పేదలకు బియ్యం పంపిణీ చేస్తామని స్పష్టం చేశారు. రేషన్ డీలర్లు ప్రజలకు అందుబాటులో ఉండి ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు అందరికీ రేషన్ బియ్యం పంపిణీ చేస్తారు. ఒకవేళ తక్కువ తూకాలు ఇచ్చి పేదలను ఇబ్బంది పెడితే నిబంధనల మేరకు తప్పనిసరి కేసులు నమోదు చేస్తారు. అలాగే డీలర్షిప్ రద్దు చేస్తామని హెచ్చరించారు. కొందరు రేషన్ షాపుల వారు ఏదైనా పని ఉండి ఎక్కడికైనా వెళ్తే ముందుగానే సమాచారం ఇచ్చి రేషన్ లబ్ధిదారులకు అందేలా చూడాలని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను పాయింట్ ఐదు సున్నా లక్షల మంది వృద్ధులు, దివ్యాంగులకు డీలర్లు ఇచ్చే ఇంటి వద్దకు వెళ్ళి రేషన్ అందిస్తారు. గత ప్రభుత్వం రేషన్ డోర్ డెలివరీ పేరుతో పద్దెనిమిది వందల కోట్లు ఖర్చు చేసింది. తొమ్మిది వేల రెండు వందల అరవై మొబైల్ వాహనాలు ఏర్పాటు చేసింది. అయితే గతంలో రేషన్ దుకాణం ఒకటి నుంచి పదిహేనో తేదీ వరకు నిత్యావసరాలు ఇచ్చేవారు. మొబైల్ వాహనాల ద్వారా మూడు రేషన్ షాపుల పరిధిలో సరుకులు అందించేవారు. అయితే ఈ విధానానికి స్వస్తి పలికి రేషన్ షాప్ దగ్గరే తీసుకోవాలని ఈ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.